నగర్ వాకర్స్ రోడ్ నందు బ్రాందీ షాపు వెంటనే తొలగించాలని గత ఇరవై ఐదు రోజులుగా ధర్నా చేపడుతున్న స్థానిక మహిళలు ఈ రోజు మానవ సిద్ధినగర్ నుంచి గాంధీ బొమ్మ వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించిన అక్కడ స్థానికులు మరియు కాంగ్రెస్, సిపిఐ రైతు సంఘాలు పాల్గొని ర్యాలీగా బొమ్మ వద్ద నిరసన చేపట్టడం జరిగింది. కార్యక్రమంలోని కాంగ్రెస్ సిటీ ఇన్ఛార్జి కిరణ్ కుమార్, సిపిఐ రైతు సంఘాల నాయకులు భారీ ఎత్తున గాంధీ బొమ్మ వద్ద నిరసన చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ సిటీ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్, మైనార్టీ నాయకులు జుబేర్, సిరాజ్, షా నవాజ్, అజీజ్, సర్దార్, హయత్ బాషా తదితరులు పాల్గొని ఘనంగా నిరసన చేపట్టడం జరిగింది.
ఉంటే ఒక్క మెసేజ్తో గ్రౌండ్ వస్తాను వచ్చే రోజు.
అస్సలం అలైకుం. నేను Nellore rural S D P I president Syed Fazil మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ప్రొటెస్టు మన పరమేశ్వరి అవెన్యూలో ఉన్న ఇరవై ఐదు రోజుల నుంచి ఆ వైన్ షాప్ గురించి ప్రొటెస్ట్ అయితే జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఇవాళ కూడా గాంధీ బొమ్మ దగ్గర ప్రజలకు ఎక్కువ శాతం తెలియజేయాలా, అలాగే ప్రభుత్వాన్ని ఈ యొక్క డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ చోట వైన్ షాప్ పెట్టి పబ్లిక్కి చాలా డిస్టర్బెన్స్ అయిపోతూ ఉంది. ఓట్లు వేయించుకున్న ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఇప్పుడు దాకా వచ్చి ఒక్కసారి స్పందించలేదు. అదే కానీ ఏదైనా కాలువల ఇష్యూ కానివ్వండి, ఏదైనా మున్సిపల్ ఇష్యూ కానివ్వండి, మరేదైనా ఇష్యూ ఉన్నా ఆయన వచ్చి కాలువల్లో దిగి అక్కడేదో పెద్ద కుంభకోణం జరిగినట్టు ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నా కానీ పట్టించుకోవడం లేదు. ఎందువలన అంటే ఇటీవలే ఎలక్షన్స్ అయ్యాయి, మళ్ళీ ఎలక్షన్స్ దాకా ఏ బాధ లేదు, మనకేమి అన్నట్టు కోటంరెడ్డి గారు పట్టించుకోవడం లేదు. అలాగే అధికార యంత్రాంగం కూడా ఎమ్మెల్యే గారికి ఏమన్నా ఎమ్మెల్యే గారు ఏమన్నా ఆ బారికి సపోర్ట్ చేయడం వల్ల అధికార యంత్రం కూడా గమ్గైపోతున్నట్టు మాకైతే అనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. ఏదైనా దేశ
రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసినటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఆరు నెలలు కూడా కాలేదు ప్రభుత్వంలో ఈ రోజుకొచ్చి ఈరోజు ఇంటింటి మధ్య సమస్యలు సృష్టించారు. ఇళ్ల మధ్య టపాసుల అంగళ్ళు పెట్టారు, ఇళ్ల మధ్య ఈరోజు మద్యం షాపులు పెడుతున్నారు. రేపొద్దున ఇళ్ల మధ్య ఏమేమి లైసెన్సులు ఇస్తారో ప్రజలందరూ చాలా ఆందోళనగా ఉన్నారు. గత ఇరవై ఐదు రోజులుగా వాకర్స్ రోడ్లు ఈ మహిళలు చిన్న బిడ్డలు చంటి బిడ్డలతో కలిసి ఉద్యమిస్తుంటే ప్రభుత్వము దున్నపోతు మీద వాడ వానపడినట్లు నిమ్మకు నీరెత్తినట్లు మాకేం సంబంధం లేదు, మా వ్యాపారమే మాకు పరమావధి అన్న విధంగా తయారై ఎత్తివేసి, అలాగే ఈ ప్రాంతంలో కూడా ఇళ్ల మధ్య జరిగే ఈ యొక్క మద్యం షాపులను కూడా ఎత్తివేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున బలంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని గట్టిగా రాష్ట్ర వ్యాప్తంగా నిలదీసి మద్య నిషేధము విధించే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
అర్థం చేసుకోవాలని కోరుకుంటూ అధికార యంత్రాంగాన్ని కోరుకుంటా ఉన్నాం.
నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ప్రధానంగా ఏదైతే ఈరోజు నెల్లూరు నగరంలోని పరమేశ్వరి నగర్ వాక్ వాకర్స్ రోడ్లో ఉన్నటువంటి వైన్ షాపును, మద్యం షాపుని తొలగించాలని గడిచిన ఇరవై రోజుల ఇరవై ఐదు రోజుల నుంచి కూడా స్థానిక మహిళలు కానీ అట్లాగే ప్రజలు కానీ చిన్నపిల్లలు కూడా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే ఏదైతే ఈ యొక్క మద్యం షాప్ అనేది జనసంచారానికి, విద్యా విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతానికి దగ్గరగా ఉందని ఈ మద్యం షాపుని వెంటనే అక్కడి నుంచి తొలగించాలని ఈ యొక్క పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ముప్పై నంబర్ వైన్ షాప్ని ఇక్కడి నుంచి తొలగించేదానికి ఈ యొక్క పోరాటం కొనసాగుతున్న అధికారులు కానీ అట్లాగే ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి కోటం శ్రీధర్రెడ్డి కానీ ఈ యొక్క సమస్య పైన కనీసం స్పందించకపోవడం కనీ కనీసం స్పందించకపోవడం అనేది చాలా అంటే చాలా సిగ్గుచేటు. అట్లాగే ఏదైతే జనసంచారం ఉన్నటువంటి ప్రాంతాలలో, అట్లాగే విద్యార్థులు నివసిస్తున్న విద్యార్థులు తిరిగేటువంటి ప్రాంతాలలో మద్యం అనేది తీసుకొచ్చి పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఈ యొక్క మొండి వైఖరిని ఈ ప్రభుత్వం వెంటనే మానుకోవాలా. ఈ విధమైనటువంటి జీవాలు తెచ్చి ప్రజల యొక్క భవిష్యత్తులతో ఆడుకోవాలి పరిస్థితులు చేయకూడదని చెప్పి మేము విద్యార్థి సంఘాలుగా అట్లాగే ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే ఈ యొక్క పరమేశ్వరి నగర్లో ఉన్నటువంటి వాకర్స్ రోడ్లో ఉన్నటువంటి ముప్పై నెంబర్ బ్రాందీ షాపును వెంటనే అక్కడి నుంచి తొలగించకపోతే రాబోయే రోజుల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
ఆఫ్ ఇండియా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని మాట్లాడుతూ ఉన్నాను. నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉన్న వాకర్స్ రోడ్ పరమేశ్వరి నగర్ దగ్గర ముప్పయో నెంబర్ బ్రాందీ షాపుని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున ఇరవై ఐదు రోజుల నుంచి నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న కుల సంఘాలు, అదేవిధంగా బహుజన సమాజ్వాదీ పార్టీ, ఎస్డిపిఐ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా వేరే వేరే ఆవాజు, ఇన్సాఫ్, సిపిఐ వీళ్ళంతా కలిసి ఇక్కడ ఈ మద్యం షాపు వద్దని చెప్పేసి గత ఇరవై ఐదు రోజుల నుంచి నిరసన తెలియజేస్తూ ఉంటే కనీసం అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వీళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజల కోసం ఈ ప్రభుత్వం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ప్రజలని తప్పుదోవ పట్టించి మత్తుకి బానిసల్ని చేసి ఈ రాష్ట్ర ప్రజల సంపదని దోచుకొని ప్రజాప్రతినిధులు ఉనికి చాటుకోవాలనుకుంటున్నారు. ఇది ఏమాత్రం సరైన వ్యవస్థ కాదు. ఎందుకంటే ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే ఎక్కడైతే ప్రజలు చైతన్యవంతులుగా ఉంటారో ఆ రాష్ట్రం కానీ, ఆ జిల్లా కానీ, ఆ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది. మద్యానికి బానిసలై జీవితాలు నాశనం చేసుకుంటా ఉంటే వీరు సూపర్ సిక్స్ పథకాలని చెప్పేసి దొంగ పథకాలు పెట్టేసి మద్యాన్ని ఏరులై పారించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో ఈ మద్యం షాపుని కానీ వెంటనే ఇక్కడి నుంచి తొలగించకపోతే ప్రజాప్రతినిధులే కాదు సీఎం ఆఫీస్ని కూడా ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నేను ఇక్కడి నుంచి. Thank.
జిల్లా అధ్యక్షుడిని.
ఈరోజు దాదాపు ఇరవై ఐదు రోజుల నుంచి ఎవరైతే మహిళా తల్లులు ఉన్నారో అక్కడ దీక్ష కూర్చో ఉన్నారు. అయితే ప్రభుత్వం నిమ్మకు నీరుగారినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. మనం గతంలో కూడా చూసాము, ఏదైతే సారా ఉద్యమంలో సింహపురి నుంచి ఎవరైతే మహిళలు బయటికి వచ్చి సారా ఉద్యమాన్ని పోరాటంతో ఆపుకున్నారో ఆ రోజైతే, ఈరోజు కూడా మనం చంద్రబాబుకు ఒకటే తెలియజేస్తున్నాము, ఏదైతే కరెంటు ఉద్యమంలో నియంతగా వ్యవహరించినటువంటి చంద్రబాబు మీ ఉండేటువంటి అధికారాన్ని అధికారాన్ని వినియోగించి ఏదైతే మహిళల మీద ఆ రోజు ఉక్కుపాదాన్ని మోపారో.
రషీదు, ఆవాజు నెల్లూరు జిల్లా కార్యదర్శిని. గత ఇరవై ఐదు రోజుల నుంచి పరమేశ్వరి నగర్లో ఉన్న వైన్ షాప్ని తీసేయాలని చెప్పి స్థానిక మహిళలు, ప్రజలు దీక్ష చేస్తుంటే కనీసం దానికి స్పందించే పరిస్థితి ఈరోజు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధుల దగ్గర లేదు అంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం. ఒక చిన్న సమస్య వస్తేనే మీరు ఎక్కడున్నా కానీ మాకు ఫోన్ చేయండి, మాకు మెసేజ్ పెట్టండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ చెప్తా ఉంటే కనీసం ఇరవై ఐదు రోజుల నుంచి ఇక్కడ ఈ వంతన దీక్ష చేస్తూ ప్రజాప్రతినిధులకు తెలుసు, అధికారులకు తెలుసు. దీని మీద జిల్లా కలెక్టర్ గారు, ఎక్సైజ్ అధికారులు, ప్రజాప్రతినిధులు దాన్ని తొలగించేదానికి మీనమేషాలు లెక్కేస్తున్నారు. ఇప్పుడైనా స్పందించండి. ఈ యొక్క ప్రజాపోరు ఇరవై ఐదు రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఈ యొక్క ఉధృతి ఇంకా పెరిగి రాబోయే రోజులు వేరే రకాలుగా దారి తీయకముందే మీరు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. మీరు స్పందించిన పక్షంలో రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ప్రజా సంఘాలు కానివ్వండి, ఇంకా ప్రజలు కానివ్వండి కలిసి వచ్చే పరిస్థితి ఉంది. అందరినీ కలుపుకొని ఖచ్చితంగా మేమైతే ఆ వైన్ షాప్ని తొలగించే వరకు కూడా మేమైతే అక్కడి నుంచి జరిగేది లేదు. అలాగే నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు బస్టాండ్ దగ్గర కానివ్వండి, ములుముడి బస్టాండ్ దగ్గర కానివ్వండి, చాలా దగ్గరలో ఎక్కడో కాదు మన ట్యాంక్ బండ్ అని చెప్పుకునే దగ్గర కూడా lake view bar and restaurant ఉంది. కేవలం వంద మీటర్లు కాదు, యాభై మీటర్ల దూరంలోనే ఉంది. అటువంటి అన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారు, ఎక్సైజ్ అధికారులు మళ్ళీ పరిశీలించాలి, ప్రజాప్రతినిధులు ఆలోచించాలి, ఆలోచించి వీటిలన్నింటినీ కూడా తొలగించాలి. ఒక్క పరమేశ్వరి నగర్ కాదు, ఇప్పుడు చెప్పిన సమస్యలన్నింటినీ కూడా తొలగించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.